నాకు ఇప్పటికొకటి గుర్తుంది, 2008 అనుకుంటారు, 2008 మేము రాజీనామా చేసినాం. 2008లో సురేందర్ రాజు ఊకే నా నీళ్లు, నా నీళ్లు, నా గ్రామ పంచాయతీ నీళ్లు అని చెప్పి ఊకే వచ్చేది. ఢిల్లీకి పోయినా మేము ఇద్దరం కలిసి. ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచినప్పుడు జమ్మికుంట దాహార్తి తీర్చాలని చెప్పి నేను ఇద్దరం కలిసి ఢిల్లీకి పోయినాం. సరే, అక్కడ ఏం చేసినామని మొత్తం చెప్పం బాగుండదు, కానీ ఢిల్లీకి పోయి 5 కోట్ల రూపాయలు కనుక తెస్తే తాగే నీళ్ళ సమస్య పరిష్కారం అయిందని చెప్పి చాలా చేసినాం. కానీ కాలే. 2008 ఎన్నికల్లో నేను రాజీనామా చేసిన, మీకు ఐడియా ఉండదు. 2008లో నేను రాజీనామా చేసిన అప్పుడు కమలాపూర్ నియోజకవర్గం, హుజూరాబాద్ కాదు. రాజశేఖర రెడ్డి గారు జమ్మికుంటకు వచ్చాడు. వచ్చి ఎన్నికల ప్రచారం చేస్తూ చేస్తూ ఆయన అన్న మాట ఏంటంటే, ఇగో మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టండి, మీకు 40 కోట్ల రూపాయలు తాగే నీళ్ళ కోసం ఇస్తా అని చెప్పి జమ్మికుంట చౌరస్తాలో మాట ఇచ్చిపోయిండు. అంతేనా? ఇచ్చిపోతే మీకు ఆ సందర్భం ఎందుకు చెప్తున్నా అంటే, 17 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే అప్పుడు గెలిచిన కేవలం 7 మాత్రమే, కేవలం 7 మాత్రమే. ఆ ఏడిట్లో ఒకటి పాత కమలాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే. ఇంకా రెండో వింత ఏంటంటే, రెండో గొప్పతనం ఏంటంటే, 2004లో 19,800 ఓటుతో గెలిచినాం మనం. కాంగ్రెస్ పార్టీ మనం అలయన్స్లో గెలిచింది 19,800 ఓట్లు. కానీ 2007లో, 2008లో 17 మందిలో 7 మందే గెలిచిన, 10 మంది ఓడిపోయినా, ప్రతికూలమైన పరిస్థితి ఉన్నప్పటికి కూడా ఆ ఎన్నికల్లో కమలాపూర్లో మన ఓట్లు 23,000 ఓట్లు వచ్చినాయి. 22,800, 23,000. అప్పుడు ఒక మాట అన్నాడు, అందరూ ఓడిపోయిండ్రు లేదా మెజార్టీ తగ్గింది, కానీ 2004 కంటే మెజార్టీ పెంచుకున్న ఏకైక నియోజకవర్గం కమలాపూర్ నియోజకవర్గం అని చెప్పి పేరు వచ్చింది. వెంటనే ఏం అడగకుండానే నేను పార్టీకి ఫ్లోర్ లీడర్ అయినా, అప్పుడు నేనే ఫ్లోర్ లీడర్ అయినా. ఈ మాట ఎందుకు చెప్తానంటే, అంటే గంత గొప్ప కమిట్మెంట్ ఉన్న నియోజకవర్గం ఆనాటి కమలాపూర్, ఇవాల్టి హుజూరాబాద్ నియోజకవర్గం. ఇవాళ మీరు చెప్తున్న చూసిన మొత్తం ఈ నియోజకవర్గంలో తట్టడి మట్టి తీసిండా ఈటల అంటే ఏం చెప్పుకుంటామో మనం, నవ్వన్నా వాడు మెంటల్ కాదంటారు వాడిని.
ఈటల రాజేందర్ అంటే వాడు తట్టడి మట్టి తీయలేదని చెప్పేవాడు అంటే వాడు మెంటల్గా అనుకుంటాడు, వాడు వీడు మెంటల్గా అనుకుంటాడు. దానికి ఒక ఆన్సర్ లేదు దానికి. ఎందుకంటే మొన్న వర్షాలు పడ్డాయి, కనీ విని వర్షాలు పడ్డాయి. కనీ ఎరగని వర్షాలలో ఏ ఒక్క గ్రామం కూడా ఇగో మా ఊర్లో వాగు దాటనిత్తలే అనేటువంటి ఊరుందా ఎక్కడన్నా? 22, 23 బ్రిడ్జ్లు కట్టినామమ్మా, 22, 23 కట్టినాం. అట్లా పనిచేస్తేనే ఇలా ఉత్తగానే రాజేందర్ అన్నను పట్టుకనే ఉత్తగానే ప్రేమించారు. కొంతమంది అంటారు ఇక ఉద్యమకాడు అనగానే అయిపోయిందని. అరే ఉద్యమాలప్పుడు ఉద్యమాలు చేసినాం భయ్, ఉద్యమాలప్పుడు ఉద్యమం చేసినాం, మంత్రులుగా ఉన్నప్పుడు మంత్రుల పని కూడా చేసినాం. ఇవాళ మళ్ళీ ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్ష పని చేస్తున్నాం. ఎప్పటి పాత్ర అప్పుడు పోషిస్తున్నాం తప్ప ఎక్కడ కూడా మేము మా ఒక రోజు లీవులో పెట్టో లేకపోతే మేము లేమనో, నాకు తెలిసి నా 20-25 చరిత్రలో జ్వరం వచ్చింది పడుకున్నాడు, రెస్ట్లో ఉన్నాడు అనేటువంటి మాట ఎప్పుడైనా విన్నామా మేము? అట్లా పని చేసినాం మేము. రేపు మాకు మున్సిపాలిటీ ఉన్నాయి, హుజురాబాద్ మున్సిపాలిటీ ఉన్నది, రేపు జమ్మికుంట మున్సిపాలిటీ ఉన్నది, రేపు 5 మండల పరిషత్తులు ఉంటాయి తప్పకుండా, రేపు జడ్పీలు ఉంటాయి. డెఫినెట్గా వాళ్ళను కూడా గెలిపించుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. అప్పుడు బాధ్యత పార్టీ గుర్తు మీదనే గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ మీరు అది కావాల్సిన అక్కర్లేదు. ఇవన్నీ ఉంటాయి, చిన్న చిన్న నేషనల్ పార్టీలు అన్నప్పుడు ఉంటాయి, వాటి గురించి పెద్ద చర్చించుకోవాల్సిన అక్కర్లేదు. కొంచెం ఎక్కువ ఉంటాయి, కొంచెం తక్కువ ఉంటాయి, ఒకటి ఎక్కువ ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. వీటి గురించి మనం పట్టించుకోవాల్సిన అక్కర్లేదు. కానీ చిన్నగా ఉండద్దు. మనం బాజాప్తా రేపు ఈ నియోజకవర్గం రేపు తెలుస్తుంది. రేపు ముందు ముందు కొంతమంది పైసలు ఇచ్చి కడవ కప్పి ఇగో నేను 40 గెలిచినా 30 వాళ్ళ గురించి పట్టించుకోకండి, ప్రజలు పట్టించుకుంటారు వాళ్ళ గురించి. ఇవాళ ఓడిపోయిన సర్పంచ్లకి, ఓడిపోయిన వార్డు మెంబర్లకి, గెలిచిన సర్పంచ్ విజ్ఞప్తి చేస్తున్నా, గెలిచినా ఓడినా ప్రజల్ని పట్టుకొని ప్రజల మధ్యలో ఉండి వాళ్ళకు కో అంటే కో అనే బిడ్డలాగా ఉండాలి, కో అంటే కో అనే బిడ్డలాగా ఉండాలి. పంచాలు చెప్పే పెద్ద మనుషులం కాదు మనం, పంచాలు చెప్పే పెద్ద మనుషులం కాదు మనం. వాళ్ళకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులాగా ధైర్యం ఇచ్చి వాళ్ళకు ధర్మం ఏదో ఆ ధర్మాన్ని ఆచరించేటువంటి పని కనుక చేస్తే మనకు 4 కాళ్ళ పాటు భవిష్యత్తు ఉండే ఆస్కారం ఉంటుంది. మీకు మాట ఇచ్చిన నేను ఏమని, వస్తా తప్పకుండా, వస్తా తప్పకుండా, నాకు తీరకపోయినా కూడా వస్తా, నీకు పార్లమెంట్ ఉన్నా కూడా వచ్చిపోయినా నేను. ఎవరి రాష్ట్రంలో ఒక ఎంపీ ఊర్లో పడి తిరిగినా నేను, ఎందుకు మీకోసం తిరిగినా నేను. నాకు 2021లో అంతకంటే ఇంతకుముందు చెప్పిన 2008లో ఇలా మీరు ఏనాడు కూడా ప్రలోభాలు ఉన్నప్పటికీ కష్టకాలంలో నాకు అండగా ఉన్న వాళ్ళు కాబట్టి మీ రుణం తీర్చుకోవాలని చెప్పి వచ్చిన తప్ప నాకు ఇంకో ఎజెండా లేదు. ఇవాళ పొద్దున్నే ఎందుకో మా వాళ్ళందరూ అంటున్నారు, ఎట్లుందా అంటే అన్న నువ్వు మళ్ళా రేపు ఎన్నికలు వస్తాయి మా దగ్గర మున్సిపాలిటీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలలో మీరు ఈ 15-16 నెలలుగా తిరిగిన సర్వీస్ నువ్వు తిరిగిన తిరుగుడు, నువ్వు చేస్తున్న పని, నీ పని విధానం అంతా కూడా మా వాళ్ళు నచ్చింది. 100% ఇక్కడ మాత్రం బ్రహ్మాండం గెలుస్తామని చెప్తున్నారు మా వాళ్ళు. ఈ పార్లమెంట్ పరిధిలో హైదరాబాద్లో 3 జోన్లు ఏర్పడితే, ఒకటి హైదరాబాద్ జోను, ఒకటి సైబరాబాద్ జోను, ఇంకోటి మల్కాజిగిరి జోన్ ఏర్పడితే, మల్కాజిగిరి ఒక్క దగ్గర మీకు తెలుసో తెలియదో 300 ఉంటే మా దగ్గరనే 107 కార్పొరేషన్లు ఉన్నాయి, కార్పొరేటర్లు ఉన్నారు. 107 కార్పొరేటర్లు, 9 మంది నీకు కంటోన్మెంట్ ఉంటారు, 3 మున్సిపాలిటీలు, సగం హైదరాబాద్కి ఇట్లా గీత గీసినట్టే ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే వట్టిగా బాయి బాయి చెప్తానో ఉపన్యాసాలు ఇస్తానో పని కాదు. అనేక దిక్కుల మనం పోయి గెలిచిన ఊర్లున్నాయి, మనం పోకుండా గెలిచిన ఊర్లున్నాయి. నేను తిరుగుతున్నప్పుడు కూడా చాలామంది ఊర్లల్లో ఎందుకు వచ్చినామన్నా, మీరు లేమా, ఎవరు గెలిచినా మీ దగ్గరికి వస్తాం కదా అని చెప్పి ఇక మా సంపదరావుతో ఊరికే అనేది, మా శ్యామ్తో ఇట్లా ఎందుకు అన్న ఎందుకు వస్తాడు, మేము లేమా. సురేందర్ రాజు కూడా అనేది, అరే మేము నిజంగా అప్పుడు అంతకుముందు సర్పంచ్ ఎన్నికలప్పుడు ఎప్పుడు పోకపోతుంటుంది, ఊళ్ళలోకి పోకపోతుంటుంది, ఒక ఎంపీటీసీ ఎన్నికలకు జెడ్పీటీసీ ఎన్నికలు మాత్రమే పోతుంటుంది. కానీ ఈసారి ఎందుకు పోయినామంటే సెంటిమెంట్ ఎక్కడ, 25 ఏళ్ళు నీతో ఉన్నాం, మమ్మల్ని వదిలిపెట్టి అర్ధాంతరంగా పోయినావు, కానీ మా ఎన్నికలు వచ్చినాయి, మా ఎన్నికలు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కదా, మా ఎన్నికలకి ఎంపీటీసీ ఎన్నికలు కదా, ఈ ఎంపీపీ ఎన్నికలు కదా అంటే తప్పకుండా మీకోసం వస్తా, మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి తప్పకుండా వస్తా అని చెప్పి వచ్చిన నేను. సర్పంచ్లకి, ఉప సర్పంచ్లని, వార్డు మెంబర్లని గెలిపించిన హుజురాబాద్ ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఫస్ట్ మీరు ఏ విశ్వాసాన్ని, ఏ నమ్మకాన్ని మా మీద పెట్టిండో ఆ విశ్వాసం, ఆ నమ్మకాన్ని మా వాళ్ళు తూచా తప్పకుండా నెరవేరుస్తారని చెప్పి ఆశిస్తున్నాం, మీకు హామీ ఇస్తున్నాం. వారికి తోడుగా తప్పకుండా నేను కూడా ఉంటా అని చెప్పి ఆనాడన్నా మళ్ళీ ఇవాళ కూడా మాటిచ్చిపోతున్నా. గెలిచిన సర్పంచ్లకి, గెలిచిన ఉప సర్పంచ్లకి, వార్డు మెంబర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.